ప్రార్థన అనగానే పొద్దస్తమానం నువ్వే నాలుగు మాటలు వాగేసి పరిగెత్తడం కాదు, ఆయన కూడా మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన దగ్గర కాసేపు కూర్చోవాలి కదండి. మరి కొంతమందికి ఎంత దడంటే మోకాళ్ళు లేచిన దాకా ఆలస్యమే, లేచి పరిగెత్తిన దాకా ఆలస్యమే. ఏందో నాకు అర్థం కాదు, ఇదేం భక్తి ఏం పాడో, ఇవన్నీ ఆచారాలే, అజ్ఞానాంధకారంలో చీకట్లో కూర్చున్న వ్యవహారాలే ఇవన్నీ కూడా. అబ్బే వెలిగింపు రావాలండి, వెలిగింపు రావాలండి. నువ్వు అడిగావు, అడగాల్సిన అడిగావు, ఇంక పరిగెత్తడమేనా? ఆయన బదులు ఇయ్యొద్దు. ఇదంతా పిలాతు వ్యవహారం అన్నమాట. సత్యం అనగానేమి అన్నాడు ప్రభువుని. ఆయన చెప్పబోయేదంతలో లేచిపోయాడు. కొంతమంది అడుగుతారు, ఆయన బదులిచ్చిందాక ఆగరు, లేచిపోతానే ఉంటారు. అందుకే పెద్దాళ్ళు చెప్పారు, చేసావు కదా, అడిగావు కదా అన్నీ, ఇక కనిపెట్టు అంటాడు ఆయన. కాసేపు కనిపెట్టవాయా, కాసేపు కూర్చోవాయా మౌనంగా ఆయన సన్నిధిలో.